ప్రచారం మాత్రమే. ఎలా చూడాలి? అసలు ఏం జరుగుతోంది?
బాలినేని డబుల్ గేమ్ ఆడుతున్నాడేమో అనిపిస్తుంది అందులో.
హుహు. హ్మ్.
వాస్తవంగా ఎలక్షన్స్ ముందు పార్టీని ఆయనకేంటంటే జిల్లా మీదన పార్టీ మొత్తం ఆయన చేతిలో ఉండాలి.
హ్మ్.
చిన్న నిర్ణయం వేరే రాగానే వెంటనే అలిగేస్తాడు.
హ్మ్.
అక్కడున్న పోలీస్ అధికారులు ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరు ఉండాలో కూడా ఆయనే డిసైడ్ చేసేయాలి.
హ్మ్.
ఆయన చెప్పిన వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్.
అలా కాకుండా లోకల్ ఎమ్మెల్యే చెప్పాడని చెప్పినో, అప్పుడు ఫస్ట్ ఎవరో వైవి సుబ్బారెడ్డి చెప్పాడని చెప్పి ఏదో ఒక పోస్టింగ్ ఇచ్చారు.
అవును. హ్మ్.
వెంటనే దానికి అలిగేసి నేను మానేస్తా అంటాడు.
అవును.
పోనీ జిల్లానే ఏమన్నా బాగు చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంటే, ఆ ప్రకాశం జిల్లా నుండి నియోజకవర్గం నుండి పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థుల్ని అడిగితే, ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళని అడిగితే కళ్ళల్లో రక్తం కారుతుంది వాళ్ళకి ఈయన చేసే హెరాస్మెంట్కి.
హ్మ్. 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 అవునా? హ్మ్.
పని చేయనీయుడు, తోడుండడు.
హుహు. హ్మ్.
ఎవడన్నా అక్కడ సెట్ చేసుకుంటున్నాడంటే ఈయన అందులో దూరిపోయి చెడగొడతాడు.
హుహు. హ్మ్.
ఎవ్వరికీ ఈయన వల్ల ప్రయోజనం లేదు, కానీ ఈయన మాత్రం అందరి వల్ల ప్రయోజనం పొందుతాడు.
హ్మ్. హ్మ్.
పార్టీని అక్కడ బాగా దెబ్బతీయడంలో ఆయనకి తెలియకుండానే ఆయనే చేస్తున్నది ఆయన స్వార్థం కోసం అన్నది ఆలోచించుకోవాలి.
కానీ వైసీపీ ఒంగోలులో ఉంది అంటే కారణం వాసన్నే అంటారు లోకల్‌గా చాలా మంది.
అదే వాళ్ళ కార్యకర్తలు అలాగే ఫీల్ అవుతారు.
వా హ్మ్.
కానీ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి
వే